ఇంకాసేపు పడుకుందాము, కొంచెం తెల్లారాక లేగొద్దామని ముసుగ్గా పడుకుంటే మా అలారం ఊరుకోదండి. ఇక నాలుగింటి నుంచి ఐదు గంటల లోపు అది చూస్ చేసుకోవచ్చండి ఎప్పుడు మోగాలనేది. మా అలారంకి రెండు చెవులు ఒక తోక కూడా ఉంటుందండి. మళ్ళీ దాన్ని స్నూజ్ చేయడం కుదరదు, ఒక్కసారి మోగిందంటే లెగవాల్సిందే. అందరికీ నమస్కారం. సుమారుగా ఐదున్నర ఆ టైంకి బయటకు వచ్చి చూస్తే అండి అసలు ఆకాశం ఎంత అందంగా ఉందంటే, మళ్ళీ అది ఎక్కువసేపు లేదండి, కొంచెంసేపే ఉంది, ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు. అది చూసి నేను ఇవాళ సూర్యోదయం ఇంకెంత అద్భుతంగా ఉండబోతుందో అనుకున్నాను. కానీ ఆ రోజు చాలా ఆలస్యంగా సూర్యుడు కనిపించాడు. ఈ లోపు అంతా కొంచెం మబ్బుగా అలా ఉండింది ఆ రోజు.
అయిపోయిందా? ఎందుకు లక్కీ? లక్కీ అక్కడే ఉండు, ఎటు వెళ్ళమాకు. రైట్, నువ్వు కూర్చో, రా సెట్, ఇక్కడ కూర్చో, ఇక్కడే కూర్చో, ఎక్కడికి వెళ్ళకూడదు, సరేనా? కూర్చో. Very good.
Morning mango. దా బయటికి రా, నువ్వేరా రా. మరి లక్కీ ఉంది అక్కడ, రా నువ్వు రా. దా. Good morning mango. Lucky అన్న కూడా చూస్తున్నాను నీకోసం. ఆగు ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఒక నిమిషం ఆగు బంగారం. లక్కీ లక్కీ పూప్ చేయను. గుడ్ బాయ్, పూప్, వెరీ గుడ్. దా ఉంటావా కాసేపు ఇక్కడే?
ఇక్కడంటే పర్లేదు కానండి, అక్కడ హైదరాబాద్లో అయితే మ్యాంగో రోజంతా ఇంట్లో తిరుగుతూ ఉంటుంది కదా, అది రెట్టలేస్తూ ఉంటుంది. నేనేమో ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఇట్లా కాదని చెప్పి ఒక మూడు నాలుగు రోజులు వరుసగా ఒక ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడే పూప్ చేయమని నేను చెప్పాను. అంతే అండి, ఫోర్త్ డే నుంచి వాడు వాడు పొద్దున్నే లేవగానే అక్కడికి తీసుకెళ్ళి పెడితేనే వెళ్తాడనమాట. కానీ నాకు ఎంత ఆశ్చర్యంగా అనిపించింది అంటే అండి, అది ఎంత బుజ్జి చిన్న జీవి, దాని మెదడు ఎంత ఉంటుంది అసలు. అంత చిన్న మెదడులో కూడా మనం చెప్పిన ఆ ఇన్స్ట్రక్షన్ ని చక్కగా గుర్తుపెట్టుకొని అర్థం చేసుకొని పాటించింది. ఇంకొంచెం నేర్పిస్తే మిగిలిన రోజంతా కూడా ఒక దగ్గరికి వెళ్ళేటట్టు మనం అలవాటు చేయొచ్చేమో అనిపిస్తుంది. ఇవాళ నేను మామిడాకులు కషాయం చేస్తున్నాను. ఇంతకు ముందు ఎప్పుడూ చేయలేదండి, నేను కూడా ఇదే ఫస్ట్ టైం. ఖాదర్వల్లి గారి సిరిధాన్యాలు పుస్తకంలో ఇది ఉంది, మామిడాకుల కషాయం ఉదయం తాగాలి, జామ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంకా చాలా కషాయాలు ఉంటాయండి, ఇవే కాదు. ప్రత్యేకించి ఇది టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. రక్తంలోని చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ దీంట్లో ఉన్నాయండి. ఇంకా చాలా వాటికి పనికి వస్తుంది. దీంట్లోనే నేను కొంచెం రెండు లెమన్ గ్రాస్ ఆకులు కూడా వేసాను, మంచి ఫ్లేవర్ కోసం.
లేత మామిడాకులు, లెమన్ గ్రాస్. లేగు చూడు, మొత్తం పోయింది. ఏమైంది?
బాగానే ఉన్నాడు.
స్నూపీకి బాగానే ఉందండి, మొన్నట్లాగైతే అస్సలు లేడు. అలానే కొంచెం అది దగ్గినట్టు చేస్తున్నాడు చూసారా, అది ఇంకా పూర్తిగా తగ్గలేదు, కొంచెం దగ్గుతున్నాడు.
కొంచెం దగ్గు ఉంది ఇంకా.
కానీ మొన్నటితో పోలిస్తే మాత్రం చాలా నయం అండి, మొత్తం తగ్గిపోయింది. ఒక్క ఫైవ్ పర్సెంట్ అది కూడా పో తగ్గిపోతే మంచిగానే ఉంటాడు వాడు.
మ్యాంగో ఫుడ్ మీరు తినేస్తున్నారా? ఏమైంది అవతార్? ఏం కనిపిస్తుందానా పైన? తలపైకి ఎత్తి చూస్తున్నావేంట్రా? అవతారు అవతార్ ఏం కనిపిస్తుందన్నా పైన? ఏం చేస్తున్నావు మ్యాంగో? వంట చేస్తున్నావా? అవునా? ఏం చేస్తున్నా? ఏం వంట చేస్తున్నావు మ్యాంగో? వంట చేస్తున్నావా? ఏం వంట పెడతా మ్యాంగో మాకు ఇవాళ? ఏనాన్నా?
మెల్లగా ఎండలు పెరుగుతూ వస్తున్నాయి. గత వారం వెళ్ళినప్పుడే నేను ఈ మట్టి పాత్రలన్నీ తీసి శుభ్రంగా కడిగి పెట్టాలనుకున్నాను, కానీ ఆ వారం వీలు పడలేదు. అందుకే ఇవాళ శుభ్రం చేస్తున్నాను. నేను రాతి వంట పాత్రలతో పాటు మట్టి కూడా బాగానే ఉపయోగిస్తాను. కాకపోతే చలికాలం, వర్షాకాలం ఈ రెండు కాలాల్లో నేను వాటిని అసలు వాడనండి, పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే వర్షాకాలంలో మనం వాడామనుకోండి, రోజు వాడుతుంటే పర్లేదు, కానీ ఒక రోజు వాడి ఒక రోజు పక్కన పెట్టేస్తే వాతావరణంలో తేమ ఉంటుంది కదా, అదంతా పీల్ చేసుకుని మనకి పక్కన పెట్టేసినప్పుడు దాంట్లోకి బూజు వచ్చేస్తుంది ఆ చెమ్మ వల్ల. అందుకని నేను వాడను. ఇప్పుడు ఇప్పుడు అంటే ఎండాకాలం కదా, మనం ఒక రోజు వాడి ఇంకొక రోజు వాడకపోయినా పొడిగానే ఉంటాయి అవి. కానీ ఇన్ని నెలల పాటు పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ తీసి వాడుతున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్ళీ వాడటం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నేను అక్కడ గిన్నెలు తోమటానికి వాడుతున్న లిక్విడ్ ఉంది కదండి, అది దాంట్లో ఎటువంటి కెమికల్స్ కానీ టాక్సిన్స్ ఉండవు. అది ఎకో ఫ్రెండ్లీ, అంటే ప్యూర్ ప్లాంట్ బేస్డ్ ఎంజైమ్స్ తయారు చేసిన ఒక లిక్విడ్. అది సుమారుగా ఒక మూడు నాలుగేళ్ల నుంచి ఇంట్లో అదే అవే వాడుతున్నాను అండి. గిన్నెలు తోమటానికి, ఫ్లోర్ తుడవటానికి, బట్టలు ఉతకడానికి ఇలాంటివే వేరు వేరువి వాడుతున్నాను. మట్టి పాత్రలు కడగటానికి
బూడితో కానీ, ఈకో ఫ్రెండ్లీ డిష్ వాష్ లిక్విడ్తో కానీ, లేదా నిమ్మకాయ, బేకింగ్ సోడా వీటిలో వేడితోనైనా సరే శుభ్రంగా కడిగి తర్వాత వాటిని ఎండలో పెట్టాలి. ఎండలో ఒక గంట నుంచి రెండు గంటలు పూర్తిగా ఎండిపోయిన తర్వాత డైరెక్ట్గా కూర వండకూడదు. దాంట్లో కొంచెం నీళ్లు పోసి ఆ నీళ్ళు ఒక మరుగొచ్చిన తర్వాత అప్పుడు ఆ నీళ్లు పారబోసేసి అప్పుడు వండుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఇంకేదన్నా ఉన్నా కూడా మనం నీళ్లు మరిగించినప్పుడు ఆ నీళ్ళలోకి వచ్చేస్తుంది. ఆ నీళ్లు పారబోసేసి మళ్ళీ ఇంకొకసారి శుభ్రంగా ఉట్టి నీళ్ళతో కడిగేసుకుని అప్పుడు వండటం స్టార్ట్ చేయాలి. మనము ఇలాంటి మట్టి పాత్రలు కొనుక్కునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వీటిని తయారు చేయడానికి ఉపయోగించే మట్టిలో భార లోహాలు ఉంటాయి, లెడ్, ఆర్సెనిక్ లాంటి హెవీ మెటల్స్ ఉంటాయి అన్నమాట. అవి మనకు అస్సలు మంచిది కాదు, చాలా టాక్సిక్ అవి. మరి మనకి ఎలా తెలుస్తుంది అసలు ఈ మట్టి పాత్రలు ఇలాంటివన్నీ ఉన్నాయో లేవో అని అంటే, ఈ మధ్య మట్టి పాత్రలు అమ్మే వాళ్ళు కూడా ఒక సర్టిఫికేషన్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఉపయోగించిన మట్టి భార లోహాలు అంటే హెవీ మెటల్స్ లాంటివి ఏమీ లేని మంచి మట్టితో తయారు చేసినట్టు ఒక సర్టిఫికేషన్ ఉంటుంది. అది చూసి కొనుక్కోవాలి. ఇంకా ఎప్పుడైనా సరే మనం ఇలాంటి తోముతున్నప్పుడు మీకు ఉదాహరణకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ ప్లేట్ నేను సబ్బుతో కడుగుతున్నాను చూడండి, ఎట్లా రంగు వస్తుంది దాంట్లో, ఒక ఆరెంజ్ లాంటి రంగు వస్తుంది. అంటే అది అందంగా మెరవటం కోసం చెప్పేసి దానికి బాగా రంగేశారనమాట. అలాంటివి అస్సలు కొనకూడదు. మరి కొనేటప్పుడు ఎలా తెలుస్తుంది అంటే మట్టి పాత్రలు అనేవి కొంచెం డల్ గా, మరీ ఆరెంజ్ కలర్ లాగా కాకుండా లైట్ మట్టి రంగులో ఉండాలన్నమాట. అలా ఉంటే మంచిదని అంటే అర్థం. అయినా సరే పొరపాటున ఇంటికి తీసుకొచ్చి కడిగినప్పుడు కనుక ఇలా రంగు వస్తుంటే మాత్రం అలాంటివి వాడకండి, పోతే పోయింది వదిలేసేసేయండి, వాడకండి. ఈ నల్ల రంగులో ఉంది చూసారా, ఇదేమో డబుల్ బేక్డ్ అనమాట. అంటే ఫస్ట్ ఒకసారి కాల్చుతారు కదా, మళ్ళీ సెకండ్ టైం కాల్చినప్పుడు ఇది ఈ రంగులోకి వస్తుంది. కానీ ఒక్కొక్కసారి వీటికి కూడా రంగులు వేసే వాళ్ళు ఉంటారండి మంచిగా మెరవటం కోసం అని చెప్పి. అది మీకు సబ్బుతో కడిగినప్పుడు తెలిసిపోతుంది, నల్ల నురుగు వస్తుంది. ఇప్పుడు చూసారా, కడుగుతుంటే నల్లగా ఏం రావట్లేదు, మంచి తెల్ల తెల్ల నురుగే వస్తుంది. అంటే ఇది మంచి క్వాలిటీ అని అర్థం.
దిగు, ఎందుకు ఎక్కే అక్కడికి, ఏముంది?
గిన్నెలు తోమి పెడతావు నాకు? గిన్నెలు తోమి పెడుతుందంట పాపం నాకు. తోముతావమ్మా? కూర అది ములక్కాడలు ఒక నాలుగు ఉన్నట్టున్నాయి, వెళ్ళేటప్పుడు కోసి ఇచ్చేయాలి నాకు. ఏ మ్యాంగో వచ్చేసింది కిందకి. నువ్వెందుకు వచ్చావు బంగారం? ఎందుకు వచ్చావు మ్యాంగో నానా? ఏం కావాలి నీకు? ఇవి తింటే తెలుసా ములక్కాడ. ఇంకో తీసుకో తీసుకో మ్యాంగో, ములక్కాడ తిను. నువ్వు కొరుకుతున్నావు ఏంట్రా? లే చే లేగో లక్కీ, ఏంటా నాది? లేగా ములక్కాడతా ఆడతా. వద్దమ్మా, నేను వంట చేయను, కూర వండుకోవాలిరా, కూర వండుకోవాలి నాన్న, నీకెందుకు? ఏం చేసుకుంటావు లక్కీ ఇవి నువ్వు? నువ్వు కొరికి నేను వండుకోవడం కుదురుతుందా? ఏంటది? మ్యాంగో దానా, మ్యాంగో దా వచ్చేసి రా రా నాన్న దా మ్యాంగో దా. దొరికింది దొరికింది వచ్చింది. మూడు సరిపోతాయి చక్కగా. మ్యాంగో దా వచ్చే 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 మ్యాంగో వచ్చే వచ్చే వచ్చే.
ఇది వరుసగా మూడో సంవత్సరం అనుకుంటా అండి పనసకాయలు వచ్చినాయి. మొదటి సంవత్సరం వచ్చినాయి అన్ని రాలిపోయినాయి. రెండో సంవత్సరం ఒక వచ్చిన వాటిలో అన్ని రాలిపోయి ఒక రెండు మిగిలినాయి. అవి కూడా ఎక్కువగా తీపి లేవు, మామూలుగా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇయర్ వచ్చినాయి అండి ఇవన్నీ.
మొన్న కూర అరటికాయల కోసం చూపించాను కదండి వీడియోలో, దాంట్లో రెండు కూర అరటికాయలు మిగిలిపోయినాయి. ఇంట్లో ఎంత వాడినా కూడా మిగిలిపోయినాయి. అది కొంచెం కట్ చేసి చూస్తే ఎంత తీయగా ఉందండి లోపల. కొద్దిగా పచ్చి ఉంది, ఆ పచ్చి కూడా పోతే చాలా తీపిగా ఉంటుంది. బాగుంది టేస్ట్ అసలు.
ఇంకొక రోజు పండితే చక్కెరలాగా ఉండేది కదా.
ఉన్నదా ఇంకా?
ఇంకోటి ఉంది, అది ఉంచుదాం, అది ఉంచి చూద్దాం ఎలా ఉందో. చాలా తీయగా ఉంది కదా.
అవును. దా.
చాలా ఉన్నాయి కదా, ఎందుకు కొట్టుకుంటున్నారు?
ఇవాళ డీటాక్స్ వాటర్ కోసం నేను ఒక పది ద్రాక్షలు తీసుకున్నాను. ఒక కమల చక్కెరల్లా కోసి అది వేసాను దాంట్లో. అలాగే ఒక సగం యాపిల్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక నిమ్మకాయ చక్కెరల్లా కట్ చేశాను అది కూడా. పుదీనా, ఇంకొన్ని కమలా తొనలు, కొంచెము ఒక రెండు టేబుల్ స్పూన్ల దానిమ్మ గింజలు, అలాగే ఒక దాల్చిన చెక్క, అనాస పువ్వు ఇవి కూడా వేసాను. ఇంకా సబ్జా గింజలు కానీ చియా సీడ్స్ కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఇవాళ డీటాక్స్ వాటర్ తయారు చేశాను. కొంచెం ఆలస్యమైంది, పొద్దున్నే తయారు చేసి పెట్టుకుంటే నాకు మధ్యాహ్నం నుంచి తాగటానికి ఉంటుంది, కానీ వాళ్ళు కొద్దిగా ఆలస్యంగా చేశాను. అయితే నేను లాస్ట్ వీడియోలో ఈ డిటాక్స్ వాటర్ చూపించినప్పుడు కామెంట్ వచ్చిందండి, ఇంద్రాణి కే గారు రాశారు ఆ కామెంట్, కొన్ని ప్రశ్నలు అడుగుతూ. అది నేను ఇవాళ ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్ ఏమో, డీటాక్స్ వాటర్లో వేసిన పదార్థాలు తినొచ్చా అని అడిగారు. తినొచ్చా అంటే ఇప్పుడు ఒక పది గంటల సేపు నానింది అనుకోండి, అది మామూలుగా అయితే కరకరలాడతాయి కదా క్యారెట్ కానీ బీట్రూట్, కీరా ఇవన్నీ. ఆ పది పన్నెండు గంటల తర్వాత చూస్తే అవి ఏంటో మెత్తగా అయిపోయి వాటి కలర్ మారిపోయి తిన్నా కూడా అంత రుచిగా ఉండవు, వేరేగా ఉంటుంది. అప్పటికే వాటిలో సారం అంతా పోతుంది కదండి, అంత తినడానికి బాగోవు. నేను ట్రై చేశాను తిందామని, తీసేయాలనిపించక నేను కూడా ట్రై చేసా తిందామని, అంత మంచిగా అనిపించలేదు నాకు. అదే ఇప్పుడు వీటిని ఒక ఇప్పుడు ఈ డిటాక్స్ వాటర్ తయారు చేసిన తర్వాత ఒక రెండు నుంచి పది గంటల సేపు నానబెట్టాలని చెప్పాం కదా, ఈ లోపు ఎప్పుడైనా తీసి వాడుకోవచ్చు. ఒక రెండు గంటలు అయిన తర్వాత నుంచి వాడుకోవచ్చు, నాలుగు గంటల తర్వాత కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు నాలుగు గంటల అప్పుడు మనం వాటిలో వాటర్ ఉంచుకొని తాగామనుకోండి, అప్పటికి ఇంకా ముక్కలు కరకరలాడుతూనే ఉంటాయి, క్రంచీగానే ఉంటాయి. ఆ టైంలో మనము నీళ్ళు ఉంచుకునేటప్పుడు రెండు మూడు ముక్కలు నీళ్ళలో పడినా కూడా తినొచ్చు, ఏం కాదు. కానీ మరీ ఎక్కువసేపు నానాక మాత్రం తినటానికి అంత బాగోవు. ఆ నీళ్లు మర్నాటికి మిగిలిపోతే తాగొచ్చా? రెండవ ప్రశ్న అండి ఇది. తాగొచ్చా అంటే మనం ఫ్రిడ్జ్ లో పెడితే తాగొచ్చండి. ఇప్పుడు మనం తయారు చేయగానే ఒక రెండు నుంచి పది పన్నెండు గంటల పాటు నానాలి, అప్పుడే ఆ వాటిలో సారం అంతా నీళ్ళలోకి వచ్చేస్తుంది. ఈ రెండు నుంచి పది గంటల లోపు ఎంత ఎక్కువ సమయం ఉంటే అంత ఎక్కువ సారం నీళ్ళలోకి వచ్చేస్తుంది. అందుకని మనము ఈ డిటాక్స్ వాటర్ తయారు చేసిన వెంటనే ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఒక పది గంటలు ఉంచిన తర్వాత దాంట్లో ఉన్న ఆ వేసిన కూరగాయలు కానీ పళ్ళు కానీ అన్ని తీసేసి ఆ నీళ్లు తాగొచ్చు. ఆ రోజే అయిపోయినా పర్లేదు, ఇంకొక రెండు మూడు రోజులు ఉన్నా కూడా ఫ్రిడ్జ్ లో అయితే తాగొచ్చు. కానీ బయట రూమ్ టెంపరేచర్ దగ్గర, అందులోనూ ఈ వేసవికాలంలో అయితే ఏ రోజు తయారు చేసింది ఆ రోజే ఆ సారం అంతా నీళ్ళలోకి వచ్చేసిన తర్వాత దాంట్లో కూరగాయ ముక్కలన్నీ తీసేసి ఆ రోజే వాడేసేయాలి, ఫ్రిడ్జ్ లో లేకపోతే కనుక. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ఆ పదార్థాల్లో మళ్ళీ నీళ్ళను పోసి వాడుకోవచ్చా? ఇది కూడా అండి, ఇప్పుడు మొత్తం ఒక రెండు నుంచి పది గంటలు నానబెట్టాలనుకుందాము. మనము నాలుగు గంటలు అయిపోగానే దాంట్లో నీళ్లు వాడేసామనుకోండి, అప్పటికి ముక్కలు ఇంకా కొంచెం కరకరలాడుతూ క్రంచీగానే ఉంటాయి, అవి మెత్తగా సాఫ్ట్గా అయిపోవు. అంటే దాంట్లో ఇంకా సారం ఉందని అర్థం అనమాట. అందుకని మనము ఒకసారి నీళ్లు కొంచెం వంచుకుంటే మళ్ళీ నీళ్ళని రీఫిల్ చేసేసి కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మళ్ళీ వాటినే వాడుకోవచ్చు. కానీ ఎప్పుడైతే మనకి ఆ ముక్కలు సాఫ్ట్గా అనిపిస్తాయో అప్పుడు మాత్రం నీళ్లు పోయకుండా ఆ ఉన్న వాటిని తీసి పక్కన పెట్టేసేసి ఆ వాటర్ మాత్రమే తీసుకోవాలి. మొత్తం ఎన్ని రకాల డీటాక్స్ వాటర్ తయారు చేసుకోవచ్చని నాలుగో ప్రశ్న.
అంటే ఇలా ఇన్నని ఒక లెక్కంటూ ఏం లేదండి. మనము ఫస్ట్ డీటాక్స్ వాటర్ తయారు చేసుకోవటానికి వాడదగిన కూరగాయలు, పండ్లు లిస్ట్ తెలుసుకుంటే మనము ఎన్ని రకాల కాంబినేషన్స్ అయినా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి కూరగాయలు అనుకోండి, కీర దోసకాయ, క్యారెట్, బీట్రూట్, కొద్దిగా అల్లము, పసుపు, పుదీనా, వీటిలో మన దగ్గర ఆ రోజు ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకొని ఆ రెండు మూడు కాంబినేషన్స్ తో చేసుకొని తయారు చేసుకోవచ్చు. అలాగే పండ్లు కూడా అంతే అండి. తర్వాత ఐదో ప్రశ్న, ఆయా రకాల ఋతువుల్లో దొరికే పళ్ళతో కూడా డీటాక్స్ వాటర్ తయారు చేసుకోవచ్చు అని అడిగారు. చేసుకోవచ్చండి. వాళ్ళు నేను ఇప్పుడు చేసిన దాంట్లో ద్రాక్ష, కమల ఇవి వేసాను కదా, అలానే చేసుకోవచ్చు. ఇప్పుడు అవి ఎక్కువగా దొరుకుతున్నాయి కాబట్టి. అలాగే ఈ సీజన్ మనకి పుచ్చకాయ కూడా బాగా దొరుకుతుంది కాబట్టి అది కూడా వేసుకోవచ్చు. అలా సీజన్ ప్రకారంగా సిట్రస్ గుణం ఎక్కువగా ఉండే పండ్లు తీసుకొని వేసుకుంటే ఇంకా మంచిది. కానీ మనకి ఈ కొన్ని గుజ్జు ఎక్కువగా ఉండే పండ్లు ఉంటాయి, అరటి, సీతాఫలము, సపోటా ఇలాంటివి ఉంటాయి చూసారా, అవి మాత్రం వేసుకోకూడదు. అవి తీపి కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత సిక్స్త్ది, షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చా? తీసుకోవచ్చండి. కాకపోతే ఎక్కువగా చక్కెరలు లేని, అంటే ఇప్పుడు తీపిగా ఉండే ఫ్రూట్స్ అలాంటివి తీసుకోకుండా న్యూట్రల్గా, ఇప్పుడు కీరదోసకాయ ఉందనుకోండి, కీరదోసకాయ, నిమ్మకాయ, పుదీనా, అల్లము, పసుపు, గలంగలం దొరుకుతుందండి అదొకటి, తమలపాకులు, తులసాకు ఇలాంటివన్నీ వేసుకొని తీసుకోవచ్చు, ఏం కాదు. పదేళ్ళలో పిల్లలు కూడా నీళ్ళు తాగొచ్చా అని అడిగారు. తాగొచ్చండి, శుభ్రంగా తాగొచ్చు, ఏం కాదు. ఇప్పుడు వచ్చేది ఎటు వేసవకాలం, పిల్లలు థమ్స్అప్లు, రసనాలు, ఈ కూల్ డ్రింకులు ఎక్కువ ఇష్టపడతారు. అలాంటివి ఇవ్వకుండా చక్కగా తయారు చేసి ఇచ్చామనుకోండి, ఫ్రిడ్జ్ లో పెట్టి పెట్టి ఇచ్చామనుకోండి, శుభ్రంగా తాగుతారు, మంచిది ఆరోగ్యానికి కూడా. కూర ఎంత టేస్టీగా ఉందంటే, అది మట్టి పాత్రలో వండాం కదండి, చాలా బాగా వచ్చింది టేస్ట్. కాశీ అయితే ఇక రోజంతా ఇంటి దగ్గరే అండి. పొద్దున పది పదకొండు గంటల వరకు వాళ్ళ అమ్మ దగ్గర ఉండి కాసేపు తిని వస్తాడు. ఇక్కడికి వచ్చి ఇంక ఇక్కడే ఉంటాడు అనమాట. తలుపు తీయమని అడుగుతూ ఉంటాడు.
కాశీ ఇక్కడ వైర్లు ఉన్నాయి, దెబ్బలు పడతాయి చెప్తున్నా.
మధ్యాహ్నం పూట అసలు బయటికి వెళ్ళనివ్వనండి లక్కీని కానీ మ్యాంగోని కానీ, లోపలే ఉంచుతాను. వాళ్ళకేమో తోచదు. లక్కీ ఏమో గడప మీద తల పెట్టుకొని, మ్యాంగో ఏమో గడప మీద కూర్చొని అక్కడ వచ్చే పక్షుల్ని, కోళ్ళని, ఇంకా కుక్కల్ని, కాశీని చూసి అరుస్తూ ఉంటారు ఇద్దరు. వాళ్ళిద్దరికి టైం పాస్ అనమాట. ఈ చింతపండు ఇక్కడ ఊర్లో ఇచ్చారండి మాకు. చూడండి ఎంత బాగుందో కొత్త చింతపండు. కాకపోతే దీన్ని బాగు చేసుకోవాలి, ఈ పీసులోను ఇంకా తీయాలి, గింజలు తీయాలి, చాలా టైం పడుతుంది కదా. డైరెక్ట్ గా వాడేద్దామా, వాడినప్పుడు ప్రతిసారి అది తీసుకోవచ్చు, గింజలు తీయచ్చు కదా అని అనుకున్నాను. చింతపిక్కలు అంటే నాకు భలే ఇష్టం అండి. చిన్నప్పుడు చింతపిక్కలాట ఆడేవాళ్ళం. దానికోసం ఒక్కసారి మొత్తం తీయాలని ఉంది, కానీ ఇప్పుడు అంత తీసే ఓపిక లేదు. ఇంకా మాకు ఇక్కడ చుట్టూ చింత చెట్లు బాగానే ఉంటాయండి. చింత చిగురు సీజన్ వచ్చినప్పుడు బాగానే దొరుకుతుంది మాకు కావాలంటే. నేను మేము స్నూపీని కట్టేసే ఉంచండి, వదిలేద్దని చెప్పాము. కానీ మరి ఎందుకు వదిలేశారో ఏంటో, వాడే వదిలించుకొని వచ్చాడో మరి వాళ్ళే వదిలేశారో తెలియదు. కానీ వాడు ఇక మా దగ్గరే ఉన్నాడు మొన్న వారం వెళ్ళినప్పుడు. అందుకే అండి ఇక లక్కీని వాడి దగ్గరికి వెళ్ళనివ్వకుండా జాగ్రత్త పడ్డాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఎప్సెట్ దరఖాస్తుల స్వీకరణ ఈవేళ ప్రారంభమైంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.
विश्वेन भारतं बैंक ऑफिस इति मानितं, परञ्च सम्प्रति भारतं विश्वस्य नवीनं यन्त्रागारं भवतीति।
కాసినానా బాయ్, వెళ్ళొస్తా బంగారం. మా శారదా వెళ్ళొస్తా నాన్న. ఫ్యాను పాడైపోయింది కదా, మళ్ళీ రేపు కొత్త ఫ్యాన్ పెడదాం సరేనా? ఒక్కరోజుకి అడ్జస్ట్ అవ్వండి నాన్న. గంగా తల్లి, బంగారమ్మ, బంగారు తల్లి, బాయ్.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.